హాయ్ అండి, నేను మీ Roopa. Welcome to our channel Roopa Honey. ఈరోజు ఈ వీడియోలో ఎగ్లెస్ వెనీలా పేస్ట్రీ బేస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి మీరు చూస్తే చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోయింది కదా. మనం పెద్దగా కష్టపడాల్సిన పని కూడా లేదు. చాలా సాఫ్ట్గా స్పంజీ స్పంజీగా వచ్చింది. నేను మీకు ఒకసారి కట్ చేసి చూపిస్తాను చూడండి. పేస్ట్రీ బేస్ అనేది మనకి బేకరీస్లో అయితే సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తారండి. నేను మీకు అదే ప్రాసెస్లో నేనైతే మీకు చేసి చూపిస్తాను. ఒక్కసారి మీరు నేను కట్ చేసి చూపిస్తున్నాను కదా, ఒకసారి చూడండి ఎంత స్పంజీ స్పంజీగా వచ్చిందో కేక్ అనేది. అలాగే నేను కేక్ పీస్ని విడతీసి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రమ్స్గా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందో. సరే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి. ముందుగా మనం బేక్ చేసుకోవడానికి వీలుగా ఉండేటటువంటి అడుగు మందంగా ఉన్నటువంటి ఒక గిన్నెని తీసుకుని అందులోకి స్టాండ్ ఒకటి పెట్టేసేసుకుని స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఒకసారి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా అడ్జస్ట్ చేసుకోవాలి. అలా అడ్జస్ట్ చేసుకుని ప్రీ హీట్ అనేది చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ రిఫైన్డ్ ఆయిల్ అండి. ఇది ఆయిల్ అనే స్మెల్ అనేది ఉండకూడదు అనమాట. అందుకే నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ బటర్ కూడా తీసుకుని ఆ గిన్నెని పక్కన పెట్టుకుని 1 కప్ షుగర్ పౌడర్ తీసుకున్నాను. ఇది జస్ట్ ఓన్లీ షుగర్ తీసుకుని మిక్సీలో పౌడర్ చేసిందేనండి, దీనిలో ఏం మిక్స్ చేసింది కాదు. ఈ షుగర్ పౌడర్ అనేది ఈక్వల్గా తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత నేను మిగిలిన కొంచెం పౌడర్ కూడా ఉంది కదా, అది కూడా వేసేసుకున్నాను. ఎందుకంటే నేను దానికి క్రీమ్ అనేది అప్లై చేయను, జస్ట్ పిల్లలు తినడం కోసమని చేశాను కాబట్టి అందుకే 2 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ కూడా తీసేసుకున్నాను. తర్వాత 1.5 కప్ మైదా తీసుకుని జల్లెడలో వేసి ఇలా జల్లించుకోవాలండి. కంపల్సరీగా ఇలా అయితే జల్లించుకోవాలి. అలా జల్లించుకోవడం వల్ల మనము కేక్ బ్యాటర్ అనేది కలుపుకునేటప్పుడు ఆ బ్యాటర్లో ఎక్కువ లమ్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. సో అందు గురించి అని కంపల్సరీగా జల్లించుకోవాలి. ఇంకొక హాఫ్ కప్ మైదా పిండి కూడా తీసుకుని ఆ స్ట్రెయినర్లో వేసుకున్నాను. అందులో 1 teaspoon baking powder, half teaspoon baking soda వేసుకుని అది కూడా పూర్తిగా జల్లించేసుకోవాలి. అలా జల్లించుకున్న తర్వాత ఆ బౌల్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం షుగర్ పౌడర్ వేసి పెట్టుకున్నాం కదా గిన్నె, ఆ గిన్నెని తీసుకుని అందులోకి 1 కప్పు ఫ్రెష్ పెరుగండి. ఇది పెరుగు అనేది ఫ్రెష్గా లేకపోతే కేక్ టేస్ట్ అనేది మారిపోతుంది కాబట్టి పెరుగు అనేది మాత్రం ఫ్రెష్గా ఉన్నది తీసుకోవాలి. అలా తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇక్కడ వీడియోలో చూస్తే పెరుగు, పంచదార, ఆయిల్, బటర్ కూడా పూర్తిగా మిక్స్ అయ్యేదా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా జల్లించి పెట్టుకున్నటువంటి ఆ మైదా పిండిని 2 బ్యాచెస్గా వేసుకోవాలి. ముందు సగం బ్యాచ్ వేసుకుని బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. మీరు ఇక్కడ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మిగిలిన ఆ మైదా పిండి ఉంది కదా, అది కూడా వేసేసుకుని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇక్కడ వీడియోలో అబ్జర్వ్ చేస్తే మైదా పిండి అనేది ఆ బ్యాటర్లో బాగా కలిసిపోయేంత వరకు కూడా అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి బ్యాటర్ అనేది కొంచెం థిక్గా ఉంది కదా, అందులోకి ఒక పావు కప్పు మిల్క్ తీసుకుని కొంచెం కొంచెం వేసుకుంటా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. మీరు ఇక్కడ చూస్తే బ్యాటర్ అనేది ఇంకా థిక్నెస్గానే ఉంది కదా, అందులో కొంచెం half tea spoon vanilla essence, అలాగే మరి కొంచెం పాలు వేసుకుని మళ్ళీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇక్కడ బ్యాటర్ అనేది ఏదైనా ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలండి, లేదంటే కనుక బ్యాటర్లో ఎయిర్ బబుల్స్ అనేవి బాగా ఫామ్ అయిపోయి మనకి కేక్ అనేది ప్లఫీ ప్లఫీగా అనేది రాదు. మీరు ఇక్కడ వీడియోలో అబ్జర్వ్ చేస్తే బ్యాటర్ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావాలి. అలా వచ్చేంత వరకు కూడా కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా అలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దేనిలోకైతే బ్యాటర్ని వేసుకోవాలనుకుంటున్నామో అందులోకి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఆ ఆయిల్ అంతా కూడా ఆ ట్రే మొత్తం అప్లై చేసేసుకుని అందులోకి ఒక టీ స్పూన్ మైదా వేసేసుకుని ఆ ట్రేకి కోట్ అనేది చేసేసుకోవాలి. మీరు ఒకసారి వీడియోలో అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను అనేది. దాన్ని కొంచెం ట్యాప్ చేసుకుంటూ ఆ మైదా పిండిని మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. అలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనం ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా, ఈజీగా మైదా పిండి అనేది పట్టేసింది. తర్వాత బ్యాటర్ని ఒకసారి కలుపుకొని ఆ బ్యాటర్ ఏదైతే ఉందో దాన్ని బేకింగ్ ట్రేలోకి వేసేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ ట్రే అనేది లేకపోతే కనుక మన పిల్లలకి లంచ్ బాక్సులు లాంటివి ఉంటాయి కదండి, వాటిలో అయినా వేసుకోవచ్చు. కొంచెం బ్యాటర్ అనేది నేను మిగిల్చుకున్నాను కదా, దాన్ని ఒక పైపింగ్ బ్యాగ్లోకి అయితే వేసుకుని ఒక రోల్ చేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకొంచెం బ్యాటర్ని తీసుకుని అందులోకి ఫుడ్ కలర్ యాడ్ చేసుకుని దాన్ని ఆ బ్యాటర్లో మిక్స్ చేసేసుకుని దాన్ని కూడా పైపింగ్ బ్యాగ్లోకి వేసేసుకుంటున్నాను. ఇది మాత్రం పూర్తిగా ఆప్షనల్ అండి. మీ దగ్గర ఫుడ్ కలర్ అనేది లేకపోతే గనక కాఫీ పౌడర్ అయినా యూస్ చేసుకోవచ్చు, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. కాకపోతే కాఫీ పౌడరు హాఫ్ టీ spoon వేసుకుని అందులో కొంచెం అంటే కొంచెమే మిల్క్ యాడ్ చేసుకుని సేమ్ ఇదే ప్రాసెస్ చేసుకోవచ్చు. నేను జస్ట్ పైన డెకరేషన్ చేయడం కోసమనే ఈ ఫుడ్ కలర్ అనేది యూస్ చేస్తున్నాను. ఇది మాత్రం మీకు ఇష్టమైతే చేసుకోండి, లేదంటే కనుక మీరు వేసిన బ్యాటర్ని ఒక 2 to 3 times tap చేసేసుకుని మనం ప్రీహీట్ చేసుకున్నాం కదా దానిలో పెట్టేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తే నేను ఇందాక ఫిల్ చేసుకున్నాను కదా పైపింగ్ బ్యాగ్స్లోకి, ఆ బ్యాటర్ని నేను ఇలా డెకరేట్ చేసేసుకుంటున్నాను. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే కోన్ పెట్టడం వస్తే కనుక ఇది చాలా ఈజీగా మీరు చేసేసుకోవచ్చు. కోన్ పెట్టడం వచ్చినా రాకపోయినా కానీ జస్ట్ పైపింగ్ బ్యాగ్లోకి ఈ కలర్ ఫిల్ చేసుకుని దాన్ని కొంచెం ప్రెస్ చేస్తూ ఉంటే ఆ బ్యాటర్ అనేది చక్కగా మన కేక్ పైన అయితే పడిపోతుంది. ఇది పెద్ద అంత కష్టమైన పని అయితే ఏం కాదు. మీకు మాత్రం ఇట్లా చేసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇట్లా పైపింగ్ బ్యాగ్స్లోకి లేదంటే పాల ప్యాకెట్స్లోకి బ్యాటర్ని ఫిల్ చేసుకుని మీరైతే ఇట్లా డెకరేట్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ లైట్ గ్రీన్ కలర్ వేసుకున్నాను కదా, నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ వేసుకుంటున్నానండి. ఈ కలర్స్ అనేవి పూర్తిగా మీ ఆప్షనల్. మీ దగ్గర ఉన్న ఫుడ్ కలర్స్ని బట్టి అయినా డెకరేట్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఉన్న ఈ ఫుడ్ కలర్స్తో నేను జస్ట్ ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఫుడ్ కలర్స్ అనేవి లేకపోతే కనుక కాఫీ పౌడర్ యూస్ చేసుకుని చక్కగా ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మీకు కాఫీ పౌడర్ని యూస్ చేసి కూడా ఎలా డెకరేట్ చేసుకోవాలో కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా మీకు కలర్స్ అనేవి ఎన్ని లేయర్స్గా కావాలంటే అన్ని లేయర్స్గా కూడా వేసేసుకుని దానిని టూత్పిక్తో ఒక ఫ్లవర్ షేపు ఇచ్చుకోవాలి. మీరు ఒకసారి వీడియోలో అబ్జర్వ్ చేయండి నేను ఎట్లా చేస్తున్నాను అనేది. ఇది నేను జస్ట్ మనము పెన్నుతో ఫ్లవర్స్ పెటల్స్ గీసుకుంటాం కదా, సేమ్ అట్లానే టూత్పిక్తో అనుకుంటూ ఉండాలి. ఒక ఫ్లవరు కంప్లీట్ అయిపోయిన తర్వాత టూత్పిక్ని క్లీన్ చేసుకుని ఇంకొక ఫ్లవర్ పెటల్స్ అనేవి చేసుకోవాలి. సేమ్ ఇట్లా చేసుకున్న తర్వాత మనం ప్రీహీట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ గిన్నెలోకి అయితే ఈ ట్రేని పెట్టేసేసుకుని వెంటనే లిడ్ అనేది క్లోజ్ చేసేసుకోవాలి. దీన్ని 40 to 45 minutes bake చేసుకుంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోతుంది. ఒక టూత్పిక్తో గుచ్చి చూస్తే బ్యాటర్ అనేది టూత్పిక్కి అంటుకోకుండా రావాలి. అలా వస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందో. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.